పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి రోటరీ నగర్లో గల ఓ ఇంట్లో గురువారం అర్ధరాత్రి దాటిన వేళ దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఎన్ఆర్ఈజీఎస్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగిని అలివేని అనే మహిళ ఇంట్లో చొరబడి మొత్తం లూటీ చేశారు. ఆమె తన స్వగ్రామానికి వెళ్లగా ఇదే అదునుగా గమనించిన దొంగలు అర్ధరాత్రి తాళాలు పగలగొట్టి ఇంట్లో చొరబడ్డారు. రెండు బీరువాలను పగలగొట్టి నలభై తులాల బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు, పద్దెనిమిది వేల రూపాయల నగదు ఎత్తుకెళ్లారని బాధితురాలు తెలిపింది. ఘటనపై కాశీబుగ్గ పోలీసులు కేసు నమోదు చేశారు. క్లూస్ టీం రంగంలోకి దిగి ఆధారాలు సేకరించి దర్యాప్తు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి రోటరీ నగర్లో గల ఓ ఇంట్లో గురువారం అర్ధరాత్రి దాటిన వేళ దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఎన్ఆర్ఈజీఎస్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగిని అలివేని అనే మహిళ ఇంట్లో చొరబడి మొత్తం లూటీ చేశారు. ఆమె తన స్వగ్రామానికి వెళ్లగా ఇదే అదునుగా గమనించిన దొంగలు అర్ధరాత్రి తాళాలు పగలగొట్టి ఇంట్లో చొరబడ్డారు. రెండు బీరువాలను పగలగొట్టి నలభై తులాల బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు, పద్దెనిమిది వేల రూపాయల నగదు ఎత్తుకెళ్లారని బాధితురాలు తెలిపింది. ఘటనపై కాశీబుగ్గ
ఆ!
రైట్ వచ్చింది, ఇక్కడికి వచ్చాను. ఇది వాటర్. రైటింగ్ సరిగ్గా బ్రష్ బ్రష్ వైట్ బోర్డ్ అది బ్రష్. ఫోటోగ్రాఫ్ అయ్యిందా ముందు?
ఐటీఐ కాలేజ్ పక్కన దొంగతనం అయింది. ఐటీఐ కాలేజ్ పక్కన.
ఊరెళ్ళిపోయాను. నేను పేరెంట్ పాప ఆకుకూరేటికల్లా ఇక్కడ నుంచి నేను డ్యూటీ మీద డ్యూటీకి వెళ్ళిపోయాను సార్. డ్యూటీ నుంచి పని చూసుకొని ఈవినింగ్ మా ఊరు హరిదాసపురం వెళ్ళిపోయాను సార్. నైట్ అక్కడ ఉండిపోయాను. మార్నింగు అంటే యాక్చువల్గా ఎదురింటోళ్ళకి వాళ్ళు వాళ్ళు కూడా సడన్గా వెళ్ళిపోయారట ఊరు ఊరు వెళ్ళిపోయారు. వాళ్ళు మార్నింగ్ వచ్చి నాకు తలుపులు పైన గజాలు తీసి ఉన్నాయి, కర్ర తలుపులు దగ్గరికి వేసి ఉన్నాయి, మీరు వచ్చారు అత్త అని ఫోన్ చేశాడు అబ్బాయి. నేను రాలేదంటే అదే తలుపులు తీసాను కానీ నేను అలా బయలుదేరి వచ్చేసాను సార్. ఇక్కడికి వచ్చేసరికి ఆ అబ్బాయి అంటే జస్ట్ ఇలా తలుపులు తోసరికి ఇవన్నీ ఇలాగ ఉన్నాయి. నేనైతే మరి ఇంకా చూసేసరికి ఏం లేదు సార్, అన్నీ ఓపెన్ చేసి మొత్తం అంతా మంచం మీద పడేసేసి అంతా వేసాడు.